రాత్రికాల ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ ఘనమైన పరిశుద్ధమైన శక్తిగల నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, దయా దాక్షిణ్యములు కలిగిన దేవుడవు, దీర్ఘశాంతము కలిగిన దేవుడవు, కరుణా కటాక్షములనిచ్చు దేవుడవు, విడిపించు దేవుడవు తండ్రి, రక్షించు వాడవు, స్వస్థపరిచే దేవుడవు, బాగు చేసే దేవుడవు, నెమ్మదినిచ్చి దుఃఖాన్ని తొలగించే దేవుడవు, మరి ముఖ్యంగా పాపం నుండి విడిపించి మరణం నుండి కాపాడి దాసత్వం నుండి రక్షించిన శక్తి కలిగిన దేవుడుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు దేవా. అయ్యా, ఆ కల్వరి శిలువలో మీరు మరణాన్ని జయించినారు దేవా. మృత్యుంజయునిగా సజీవునిగా లేచి గొప్ప విజయాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించారు దేవా. అయ్యా, ఈ సమయాన మిమ్మల్ని స్తుతించే గొప్ప భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించినారు తండ్రి. శ్రేష్టమైన తరుణాన్ని ఇచ్చారు దేవా. అయ్యా, ఈ రీతిగా మా పట్ల మీరు చేస్తూ వస్తున్న ప్రతి ఒక్క మేలంతటిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించి గనపరచడానికి, మీకు మొరపెట్టడానికి, మిమ్మల్ని బ్రతిమిలాడడానికి మాకిచ్చిన సమయాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు దేవా బిడ్డలు వారి సమస్యల విషయమై, కష్టాల విషయమై, వారు ఎదుర్కొనే ప్రతి శ్రమ బాధ విషయమై కన్నీటితో మీకు మొరపెడుతుండగా, ఇక ఏడవడానికి శక్తి లేనంత బిగ్గరగా రోదిస్తుండగా ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ రాత్రికాల సమయంలో బిడ్డల బాధేమిటో, వారి శ్రమేమిటో, చింతేమిటో సమస్తము ఎరిగియున్న దేవుడో తండ్రి, నీ బిడ్డలను చూచే దేవుడో తండ్రి, వారి ప్రతి పరిస్థితిని గమనించే దేవుడో తండ్రి. అయ్యా, మీరే వారికి సహాయం చెయ్యండి దేవా. బిడ్డల విశ్వాసానికి తగినట్లుగా గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డ పట్ల మీ కృప చూపించమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో రక్షణ లేని కుటుంబాలను రక్షణలోకి నడిపించండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి దేవా. వారి పాపాన్నంతటినీ ఒప్పింపజేయండి, వారి మనోనేత్రాలను వెలిగించండి దేవా. బిడ్డల హృదయంలో గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి బానిసత్వం నుండి విడిపించండి దేవా. పాపాన్ని, చెడును అసహించుకునే మనసును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు భర్తకు రక్షణ లేదని, భార్య రక్షించబడలేదని, పిల్లలు దారి తప్పిపోయారని, చెప్పిన మాట వినడం లేదని, తల్లిదండ్రులో మారు మనసు లేదని, ఇలా సొంత ఇంటి వారి కొరకు, బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, చుట్టుప్రక్కల వారి కొరకు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థనను మీరు ఆలకించండి దేవా. పేరు పేరున బిడ్డలందరినీ రక్షించండి దేవా. ప్రతి ఒక్కరికి మారు మనసును అనుగ్రహించి మీ బిడ్డలుగా స్వీకరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే రోగములతో, వ్యాధులతో, జబ్బులతో, గాయాలతో, నొప్పులతో బాధపడుచున్నారో, మరణ పడకపై ఉంటున్నారో, కన్నీరు కారుస్తూ లేవలేని స్థితిలో ఉంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ సమయాన ప్రతి బిడ్డను మీరు బాగు చెయ్యండి దేవా. హాస్పిటల్లో, ఐసీలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో బెడ్ మీద ఉంటున్న ప్రియులందరినీ ముట్టండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధమైన హస్తంతో తాకండి, స్వస్థపరచండి. మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్నారు దేవా. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్నారు. నా వాక్కును పంపి నిన్ను బాగు చేస్తానన్నారు దేవా. ఈ రీతిగా ప్రతి బిడ్డని మీరు ముట్టండి దేవా, సజీవులనుగా ఉంచండి దేవా. వారిని బాధించే రోగాన్ని, జబ్బును, అస్వస్థతను ఇప్పుడే గద్దించి పారదోలమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టునన్నారు దేవా. నీ బిడ్డల్ని బాధించే శత్రువులను, పగవారిని, బాధలను, శ్రమలను, కష్టాలను, రోగాలను, సమస్యలను, విరోధులను, అపవాదిని, ప్రతి పరిస్థితిని మీరు దూరపరచండి దేవా. వీటన్నిటినీ సముద్ర అగాధంలో పడవేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో ఆర్థిక సమస్యలను బట్టి బాధపడే ప్రతి బిడ్డ కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులలో కూరుకుపోయిన బిడ్డల మూలుగులను మీరు వినండి దేవా. ఆర్థిక సమస్యలతో బాధపడుచుండగా మీరే వారి ప్రార్థనలు ఆలకించండి. నీ బిడ్డలకు గొప్ప సహాయాన్ని అందించండి దేవా. ఈనాడు ప్రియులు దిక్కులేని స్థితిలో ఉండి సహాయం కొరకు మిమ్మల్ని వేడుకుంటుండగా అయ్యా మీరే వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల కారణాలను బట్టి అప్పులలో చిక్కుకున్నామని రోదిస్తున్నారు దేవా. అలాంటి బిడ్డల రోదనను మీరు వినండి దేవా. మీరే వారికి సహాయం చెయ్యండి దేవా. ప్రతి అప్పు బాధ నుండి బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మానసికంగా కృంగిపోతున్న బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. చీకటి బంధకాల మధ్య ఉన్న వారికి వెలుగివ్వండి దేవా. పాప బంధకాలలో ఉన్న వారిని విడిపించండి దేవా. శాపాలను, కన్నీటిని, దుఃఖాన్ని సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగాన్ని ఇవ్వండి దేవా. చదువు లేని బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించండి. జ్ఞానం లేని బిడ్డలందరినీ జ్ఞానంతో నింపండి అయ్యా. ఈనాడు దేవా మిమ్మల్ని సేవించే బిడ్డలందరినీ జ్ఞానవంతులుగా మార్చండి దేవా. అయ్యా, వ్యాపారంలో నలిగిపోయి పడిపోయి నష్టాలను అనుభవిస్తున్న వారిని మీరు లేవనెత్తండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని అందించమని, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా గర్భం లేని బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, బిడ్డ గర్భాలను మీరు తెరవండి దేవా. చక్కని కుమారులను కుమార్తెలను అనుగ్రహించండి తండ్రి. ప్రతి గర్భిణీ స్త్రీని మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు తల్లిని బిడ్డను కాపాడే దేవుడు మీరే దేవా. అయ్యా, సహాయం చెయ్యండి తండ్రి. కుమారులను కుమార్తెలను కలిగి ఉండాలని తల్లిదండ్రులు ఎంతో ఆశతో ఎదురుచూస్తుండగా వారి ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎంతో మంది యవ్వన సహోదరి సహోదరులు వివాహాలు జరగడం ఆలస్యమవుతున్నాయని ఎక్కడ చూసినా సరైన సంబంధం కుదరడం లేదని బాధపడుచుండగా వారి బాధను మీరు దృష్టించండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహాలు జరిగేలాగన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి దేవా. ఈనాడు ప్రభా ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న బిడ్డలందరినీ రక్షించండి దేవా. సహోద్యోగుల వేధింపుల నుండి విడిపించండి దేవా. అధికారుల ఒత్తిళ్ల నుంచి, పని భారం నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రెగ్యులర్గా శాలరీస్ ఇవ్వని అధికారుల మనసులను మీరు మార్చండి దేవా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలందరి ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి. పెండింగ్లో ఉన్న జీతాలు సకాలంలో పొందుకొనుటకు సహాయం చెయ్యండి దేవా. పరీక్షల్లో పాస్ అయ్యి మరి తక్కువ మార్కులు వచ్చి బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. పరీక్షల్లో సబ్జెక్టులు ఫెయిల్ అయ్యి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ రీతిగా దేవా బిడ్డల కన్నీటిని మీరు తుడవండి, వారి బాధలను మీరు దూరపరచండి, మీ వాక్కుతో బిడ్డల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన గృహాలు లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన చక్కటి గృహాలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన దేవా ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, కోర్టు కేసులతో బాధపడే వారికి గొప్ప విడుదలనివ్వండి దేవా. భూమి గొడవలతో, ఆస్తుల పంపకాలతో బాధపడే వారికి మీరు న్యాయం జరిగించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు రక్షించమని, సంపూర్ణమైన కార్యం వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ సహాయ స్థితిలో ఉన్న వారికి మీరే సహాయకారిగా ఉండండి దేవా. విధవరాండ్ర పక్షమున కార్యం చెయ్యండి, న్యాయం జరిగించండి. భార్య లేని భర్తలకు మీరు సహాయం చెయ్యండి. విడిపోయిన కుటుంబాలను మీరు కలపండి దేవా. నిరపరాధులను రక్షించండి దేవా. అనాథలను పోషించండి ప్రవ్వా. దిక్కులేని వారికి మీరే తోడుగా ఉండండి దేవా. ఒంటరితనంతో బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ రెక్కల చాటున భద్రపరచండి. అనాథలుగా ఏ దిక్కు లేక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలలో ఉండే భయాలనన్నింటినీ తొలగించండి దేవా. ఈనాడు ప్రవ్వా బిడ్డలు రకరకాల శ్రమలను, సమస్యలను బట్టి ఎంతగానో కృంగిపోయే స్థితిలో ఉంటున్నారు దేవా. అలాంటి వారందరినీ మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు రక్షించండి దేవా, కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశాన్ని మీరు రక్షించండి దేవా. భారతదేశాన్ని మీరు దీవించండి. అధికారులకు చక్కని జ్ఞానం ఇవ్వండి, ఆరోగ్యం దయచేయండి. మా దేశ ప్రజలందరినీ మీరే రక్షించండి, భద్రపరచండి దేవా. ప్రపంచంలో ఉన్న నీ బిడ్డలందరినీ, దేశ ప్రజలందరినీ క్షేమంగా ఉంచండి దేవా. మా దేశానికి గొప్ప విడుదలను, విజయమును, క్షేమమును, ఆరోగ్యమును అనుగ్రహించండి దేవా. ప్రజలందరికీ సమాధానం, సంతోషం, నెమ్మదిని, ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్రైస్తవులుగా పిలువబడే బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. క్రైస్తవ నాయకుల్ని మీరు దీవించండి. సేవకుల పరిచర్యను మీరు దీవించండి దేవా. ఈనాడు బిడ్డలు మీ కొరకు ప్రయాసపడుతుండగా వారి కుటుంబాలను మీరు రక్షించండి దేవా. వారి సంఘాలను మీరు అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి దేవా.
అయ్యా, ఈ సమయాన దేవా బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. వారి సమస్యలలో, శ్రమలలో, కష్టాలలో మీ మీద ఆధారపడే మనసును కలిగి ఉండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. నిత్యము మీకు మొరపెట్టే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, చేదైన జీవితాలను మధురంగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చేసే ప్రతి ప్రార్థన మీకు అంగీకారంగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. గొప్ప కార్యాలు నీ బిడ్డల పట్ల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కీడు చేసే వారి నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. హాని కలిగించే పరిస్థితుల నుండి బిడ్డల్ని తప్పించండి దేవా. కుట్రల నుండి, మనుషుల పన్నాగాల నుండి బిడ్డల్ని కాపాడండి. వ్యర్థ ప్రవర్తన నుండి నీ బిడ్డల్ని చాటు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డల చుట్టూ ఎన్ని ఆటంకాలు, అవరోధాలు, అభ్యంతరాలు ఎదురైనా అయ్యా బిడ్డలు వాటికి భయపడకుండా మీరు మాకు తోడుగా ఉన్నారని, మీ మార్గంలో మమ్మల్ని నడిపిస్తారని, క్షేమాన్ని భద్రతను అనుగ్రహిస్తారని నమ్మే హృదయాన్ని బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. ఈనాడు అనేక ఆటంకాలు, అవరోధాల విషయమై బిడ్డలు భారంతో ప్రార్థించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఈ లోకంలో మీకు లోబడి మీ మాట వింటూ మీకు ఇష్టలుగా బ్రతుకుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం దేవా. మా సమస్యలను తీర్చుకోవడం, మా శ్రమల నుండి బయటపడడం, మానసిక ఒత్తిళ్ల నుండి, శారీరక బలహీనతల నుండి, రకరకాల భయాలు, వేదనలు, శోధనల నుండి బయటపడడం, వాటి నుండి విడుదల పొందడం మాకు అసాధ్యమైన కార్యంగా కనిపిస్తుంది దేవా. కానీ మీకు సమస్తము సాధ్యమే దేవా. మీకు అసాధ్యమైన కార్యం అంటూ ఈ లోకంలో ఏదీ లేదు దేవా. దయచేసి ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, భయాల నుండి మీరే మమ్మను కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా సమయంలో దేవా సమస్యల సుడిగుండంలో కొట్టుకుపోతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది వారి సమస్యల విషయమై మీకు మొరుపెడుతుండగా బిడ్డల మొరలను మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా సహాయం చెయ్యండి ఈ రాత్రికాల సమయంలో దేవా. నీ బిడ్డల గృహాల చుట్టూ, వారి కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. రాత్రివేళ కలుగు భయాల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. చీకటిలో సంచరించు తెగులు నుండి నీ బిడ్డల్ని రక్షించండి తండ్రి. అయ్యా రాత్రివేళ కలుగు ప్రతి శత్రు పన్నాగాల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దీర్ఘాయువు చేత బిడ్డల్ని తృప్తిపరచండి దేవా. ప్రతి బిడ్డను సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాశనకరమైన తెగులు రాకుండా బిడ్డల గృహాల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. శ్రమల నుండి మమ్మల్ని అందరినీ తప్పించమని, కీడుల నుండి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీవే మా ఆశ్రయ దుర్గముగా, మా కోట, మేము నమ్ముకున్న దేవుడోగా ఉన్నామని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా చెయ్యి విడువని దేవుడో తండ్రి, మాకు తోడయ్యుండి ప్రతి పరిస్థితిలో సహాయం అందించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా.
అయ్యా, ఆకాశము నీదే, భూమి నీదే, లోకమును దాని పరిపూర్ణతను నీవే స్థాపించితివి తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ సమయాన ప్రతి బిడ్డ చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. విశ్వాసంతో బిడ్డలు ప్రార్థిస్తుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించి గొప్ప సహాయాన్ని వారికి అందించమని, అద్భుత ఆశ్చర్య కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో దేవా, ఎక్కడైతే మీకు అయోగ్యంగా అపవిత్రులంగా జీవించినామో, ఎక్కడైతే మీ దృష్టికి పాపం చేశామో దయతో మమ్మను క్షమించండి తండ్రి. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పవిత్రపరచుమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున మీరు మాకు అందించిన గొప్ప సహాయాన్ని అంతటిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఎందరైతే ప్రియులు పనులు సఫలం కాలేదని బాధపడుతున్నారో, వారి ప్రయత్నాలు విఫలం అయ్యాయని కన్నీరు కారుస్తున్నారో, చేతి పనులు నెరవేరలేదని అపజయాలను ఎదుర్కొన్నామని, ఏమీ కలిసి రాలేని స్థితిలో ఉంటుందని బిడ్డలు బాధపడుచున్నారో, అలాంటి వారి బాధలను మీరు దూరపరచండి దేవా. నీ బిడ్డల పక్షమున గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి, కాపాడండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. యవ్వనస్తుల్ని మీరు రక్షించండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. అయ్యా, సహోదరి సహోదరులందరినీ మీరు కాపాడండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు దీవించండి దేవా. ఈ రకంగా దేవా, ప్రతి కుటుంబం చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి చెడు నుంచి రక్షించండి దేవా. అయ్యా, రేపు ఉదయమే లేచి మీ పాదాల వద్ద సాగిలపడే కృపను మాకు అనుగ్రహించండి దేవా. నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రేపటి దినమున ఈఎంఐలు కట్టాలని, అప్పులు చెల్లించాలని, లోన్స్ కట్టాలని, ఇలా రకరకాలుగా బిడ్డలు ఆర్థికంగా బాధపడుచుండగా మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచి కాచి కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.